మీ పిల్లలు ఏ వయసులో జాగింగ్ చేయడం మొదలు పెట్టచ్చు, ఎంత దూరం జాగింగ్ చేయొచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సచిన్ టెండూల్కర్ ఏ వయసులో క్రికెట్ ఆడడం మొదలుపెట్టాడు అనే విషయం మీకు తెలుసా? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక మనం టాపిక్లోకి వద్దాం. 6 సంవత్సరాల వయసు నుంచి మీ పిల్లలు జాగింగ్ చేయడం లాంటి స్ట్రక్చర్డ్ ఫిజికల్ యాక్టివిటీస్ని స్టార్ట్ చేయొచ్చండి. సో ఇక ఈ 6 సంవత్సరాల్లో మొదలు పెడతారు కదా, ఎంత దూరం పరిగెత్తాలి అనే డౌట్ మీకు వెంటనే వస్తుంది. సో ఎంత దూరం పరిగెత్తాలి అంటే 6 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు 1 కిలోమీటర్ దాకా ఒక స్ట్రెచ్లో పరిగెత్తొచ్చు. అంటే అటే స్ట్రెచ్లో 1 కిలోమీటర్ పరిగెత్తొచ్చు అనమాట. సో ఇక 9 నుంచి 12 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలైతే 3 కిలోమీటర్ల వరకు సింగిల్ స్ట్రెచ్లో పరిగెత్తొచ్చండి. సో ఇక 12 ఇయర్స్ దాటిన వాళ్ళు, అంటే 12 to 15 years ఈ రేంజ్ వరకు ఉన్న పిల్లలు హాఫ్ మారథాన్ రేస్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇక 15 ఇయర్స్ దాటిన వాళ్ళు ఇంకా ఇంటెన్స్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, అంటే మారథాన్ రేసులు లాంటివి అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో మీరు గమనించే ఉంటారు, ఒలింపిక్ మెడల్స్ గెలిచే వాళ్ళు చాలామంది ఈ 15 ఇయర్స్ దాటిన ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉంటారనమాట. సో అయితే గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ అండర్ ఎక్స్పర్ట్ సూపర్విజన్ మాత్రమే చేయాలి. అంటే మీ స్కూల్లో పీటీ టీచర్ కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, వీళ్ళ సూపర్విజన్లో మాత్రమే ఇలాంటి జాగింగ్లు ఇవన్నీ చేయండి. So and proper hydration maintain చేయడం చాలా ఇంపార్టెంట్. రెస్ట్ తీసుకోవాలనిపించినప్పుడు రెస్ట్ తీసుకోవాలి, ప్రాపర్ డ్రెస్ వేసుకోవాలి, ప్రాపర్ షూ వేసుకోవాలి. సో ఇలాంటి జాగ్రత్తలన్నీ ఫాలో అవుతూ సరైన సూపర్విజన్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ని కంటిన్యూ చేయొచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.